సంతానం కలగని దంపతులకు ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ విధానం ఓ వరం. ఏళ్ల తరబడి పిల్లల కోసం ఎదురుచూసి ఇక తమ కడుపు పండదని నిరాశ చెందిన చాలామంది మహిళలు ఐవీఎఫ్ వల్ల తల్లులయ్యారు. ప్రపంచవ్యాప్తంగా ఈ విధానం ఎంతోమంది దంపతులను తల్లిదండ్రులుగా మార్చింది. అయితే ఇప్పుడు ఈ విధానంపై స్వీడన్ పరిశోధకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఐవీఎఫ్ ద్వారా పుట్టిన పిల్లలకు గుండె జబ్బులు పెరుగుతున్నాయని తమ పరిశోధనలో తేలిందని చెప్పారు. సాధారణంగా జన్మించిన పిల్లలతో పోలిస్తే ఐవీఎఫ్ ద్వారా పుట్టిన పిల్లలకు గుండె జబ్బులొచ్చే ముప్పు ముప్పై ఆరు శాతం ఎక్కువని చెప్పారు. ఈ విధానం ద్వారా పుట్టిన కమల పిల్లల్లో రిస్క్ మరింత ఎక్కువని అన్నారు. స్వీడన్లోని Gothenburg university professor doctor Ulla Britt Wennerholm ఈ పరిశోధనకు నేతృత్వం వహించారు. హ్యూమన్ రీప్రొడక్షన్ జర్నల్ ఈ పరిశోధనా వివరాల్ని ప్రచురించింది. ప్రొఫెసర్ ఉల్లా బ్రిట్ వివరాల ప్రకారం ఐవీఎఫ్ విధానంలో జన్మించిన పిల్లల్లో గుండె పనితీరులో లోపాల్ని గుర్తించామని చెప్పారు. ఇది చాలా సీరియస్ ముప్పని, ఈ లోపాల్ని వీలైనంత తొందరగా గుర్తించి చిన్నతనంలోనే సర్జరీ చేయాల్సిన అవసరం ఏర్పడుతోందని వివరించారు. ఐవీఎఫ్ ద్వారా గర్భం దాల్చిన మహిళలు ఒకరికంటే ఎక్కువ మందికి జన్మనిస్తే వారికి ఈ ముప్పు మరింత ఎక్కువగా ఉండటం తాము గుర్తించామని తెలిపారు. ఫిన్లాండ్, డెన్మార్క్, స్వీడన్, నార్వే దేశాల్లో పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించిన దాదాపు డెబ్బై ఏడు లక్షల మంది చిన్నారులకు సంబంధించిన హెల్త్ డేటాను పరిశీలించగా ఈ విషయం బయటపడిందని ప్రొఫెసర్ ఉల్లా బ్రిట్ పేర్కొన్నారు. సాధారణ పద్ధతిలో జన్మించిన పిల్లలతో పోలిస్తే ఐవీఎఫ్ వంటి పద్ధతుల్లో జన్మించిన పిల్లల్లో గుండె లోపాలు ఎక్కువగా కనిపించాయన్నారు. అయితే ఇది జాతీయ, తల్లి వయసు, ప్రెగ్నెన్సీ సమయంలో పొగ తాగే అలవాటు, మధుమేహం, తల్లికి గుండె లోపాలకు సంబంధించిన జబ్బులు తదితర అంశాల్ని బట్టి పుట్టిన పిల్లల విషయంలో రిస్క్ స్థాయి మారుతుందని ప్రొఫెసర్ ఉల్లాబిట్ వివరించారు.